పైగా ఆ కుక్క వాయిస్కు ఫేస్కు అస్సలు ఎక్కడ కూడా పొంతన ఉండదు. అదేదో పగిలిపోయిన వాయిస్తో బేస్ తీసేస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. అలా ఆ కుక్క ఉస్ ఉస్ అని అనేసరికి ఇది ఇక ఆ బలంతో Chiranjeevi గారిని టార్గెట్ చేసుకొని ప్రతిరోజు ఆయన మీద ఎపిసోడ్ల వైజ్గా, ఎందుకంటే ఆ కుక్కకు స్వామి భక్తి బాగా ఎక్కువ, వాళ్ళు వేసే బిస్కెట్లకు బాగా అలవాటు పడి అదే ప్రజారాజ్యం పార్టీ వేదికను చేసుకొని ఓ ప్రెస్ మీట్ పెట్టి Chiranjeevi గారు పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి, అప్పటికే మహామేత నుంచి వీళ్ళకు ఆదేశాలు వచ్చాయి, ఈరోజు సాయంత్రం ప్రెస్ మీట్ ఉంటుంది, కానీ ఈ పార్టీని మనం 5 సంవత్సరాల పాటు నడిపించుకుంటూ పోవాలంటే మీ ఆస్తులని కరిగించాల్సిందే, మరి ఆలోచించుకోండి అంటూ. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. గత కొంతకాలంగా వీధి కుక్కలు చిన్నపిల్లలను వెంటబడి వాళ్ళను పీక్క తినడం మనం చూసాం. ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఈ వీధి కుక్కలను వెంటాడి వెంటాడి పట్టుకొని వెళ్ళిపోయారు. అయితే రీసెంట్గా చూస్తే ఈ వీధి కుక్కలు ఏమైపోయాయంటే చిన్నపిల్లలను వదిలేసి సినిమా సెలబ్రిటీల మీద, సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి మొరగడం స్టార్ట్ చేశారు. అలా ఓ కుక్క megastar chiranjeevi గారి ఇంటి ముందుకు వచ్చి బాగా మొరగడం స్టార్ట్ చేసింది. సరే మొదట్లో సరే పోనీలే అని చెప్పేసి వదిలేశారు. ఆ తర్వాత తెలిసింది ఇది మామూలు కుక్క కాదు, రాక్షస కుక్క అని. రాక్షస కుక్క ఎందుకు అంటున్నానంటే ఆ కుక్క పేరు కూడా మార్చుకుంది ఈ మధ్యకాలంలో. అలా ఓ రాక్షస రాజు పేరు పెట్టుకొని ఆ కుక్క మొరగడం ప్రారంభించింది. ఇక దానికి మందబలం కూడా తోడైంది. ఇక ఆ బలంతో Chiranjeevi గారిని టార్గెట్ చేసుకొని ప్రతిరోజు ఆయన మీద ఎపిసోడ్ల వైజ్గా వాగుతూ ఉంది, మొరుగుతూ ఉంది అనమాట. అలా వీళ్లకు చిరాకు పుట్టుకొచ్చి ఆ కుక్కకు వీళ్ళు నోటీసులు పంపించారు. నోటీసులు పంపించిన తర్వాత ఆ కుక్కకు సంబంధించినటువంటి యజమానికి తెలిసి, ఏం పర్లేదు మేము ఉన్నాము, ఇంకా రెచ్చిపో అని చెప్పేసరికి ఇంకా ఆ కుక్క ప్రతిరోజు ఇక అరవడం మొరగడం స్టార్ట్ చేసిందనమాట. ఎందుకంటే ఆ కుక్కకు స్వామి భక్తి బాగా ఎక్కువ, వాళ్ళు వేసే బిస్కెట్లకు బాగా అలవాటు పడి ప్రతిరోజు Chiranjeevi గారిని టార్గెట్ చేసుకొని మొరుగుతూ ఉంది. అయితే ఈ కుక్క పనికి మాలిన విషయాల గురించి మొరుగుతుండేసరికి ఇక నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, Chiranjeevi గారు అంటే అభిమానించే వాళ్ళు వేల మంది కోట్ల మంది ఉన్నారు ఆయనకి. ఇలాంటి వాళ్ళందరికీ ఏందే ఈ కుక్క మొరుగుతా ఉన్నా దీన్ని పట్టించుకోవట్లేదు ఏంటి అసలు దీని గురించి అని చాలామంది అనుకున్నారు. కొంతమంది ఏంటంటే పోనీలే అన్న పిచ్చి కుక్క మొరుగుతూనే ఉంటుందని చెప్పేసి లైట్ తీసుకున్నారు. కానీ ఆ కుక్క మురిగి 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 చిరాకు తెప్పించేసరికి నాలాంటి వాళ్ళకు కూడా ఆ కుక్కకు కాస్త బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే రీసెంట్గా చూస్తే ప్రజారాజ్యం పార్టీ పైన విషం కక్కుతూ అంటే మొరుగుతూ ఒక వీడియో చేసింది.
ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది, అస్సలకే ఈ కుక్కకు అవగాహన లేదు, జ్ఞానం లేదు, అస్సలు ఏమీ తెలియదు. పైగా ఆ కుక్క వాయిస్కు ఫేస్కు అస్సలు ఎక్కడ కూడా పొంతన ఉండదు. అదేదో పగిలిపోయిన వాయిస్తో ఒరుతూ ఉంటుంది. అంటే ఒర్రి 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 వాయిస్ కూడా లోపల అవి ప్లేట్స్ అన్నీ పగిలిపోయి ఉంటాయి. అందుకే అది అటు కాకుండా ఇటు కాకుండా వాయిస్ ఉంటుంది అనమాట. అంటే మనం అప్పుడప్పుడు బేస్ తీసేస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. అలా ఆ కుక్క ఉస్ ఉస్ అని అనేసరికి ఇది కుక్కనా లేకుండా పామా తెలియని పరిస్థితుల్లో నేనైతే ఉన్నాను. కానీ సరే, what ever, కుక్కనో పామో రెండుది, కుక్క కాస్త విశ్వాసంగా ఉంటుంది, కానీ ఇది పిచ్చి కుక్క, ఇది కూడా కరిచినా కూడా చాలా చాలా డేంజరు. అది పామైంది అనుకో ఇంకా డేంజర్. అందుకే కాస్త బుద్ధి చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో అనమాట. ప్రజారాజ్యం పార్టీ గురించి మాట్లాడింది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీకి ఎంత మద్దతు మీడియా సంస్థల నుంచి వచ్చిందో చాలామందికి తెలుసు. ఆ టైంలో నేను ఒక పేరున్న నెంబర్ 1 మీడియా సంస్థలో నేను పనిచేస్తున్నాను. ఆ పనిచేసే సమయంలో Chiranjeevi గారి పార్టీ పెట్టక ముందు నుంచి Chiranjeevi గారికి ఎలివేషన్స్ ఇస్తూ, Chiranjeevi గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా మార్పు కనబడుతుంది, ముఖ్యంగా ఆయన సామాజిక మార్పు కోసం పరితపిస్తున్నాడు కాబట్టి ఆయనకు మనం మద్దతు తెలపాలని చెప్పేసి ప్రతిరోజు ఈ నేను పనిచేసిన నెంబర్ 1 మీడియా సంస్థ ప్రతిరోజు పాజిటివ్ కథనాలు పేపర్లో కానీ, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన మీడియా సంస్థలు కూడా మంచి మంచి కథనాలు వేసేది. Chiranjeevi గారికి మంచి అప్లాజ్ వచ్చేలాగా, Chiranjeevi గారు అంటే అరే ఒక మంచి మనిషి, దేవుడితో సమానం అనే విధంగా ఆయనకు ఎలివేషన్స్ ఇచ్చారు. ఇలాంటి చాలా మీడియా సంస్థలు కూడా ఆ రోజున 2008 నుంచి, అంటే ఆయన పార్టీ పెట్టే సమయం నుంచి ప్రతిరోజు Chiranjeevi గారికి ప్రజారాజ్యం పార్టీకి అనుకూలంగా వాళ్ళు కథనాలు వేసేవాళ్ళు. అదంతా తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్, కావాలనే ముందు నుంచి పాజిటివ్ కథనాలు వేసి ఆ తర్వాత నెగిటివ్గా చెప్పాలనేది ఆయా మీడియా సంస్థలకు సంబంధించిన ఒక స్ట్రాటజీ. దీని వెనకాల ఒక మహామేత ఉన్నాడు అనమాట. ఆ మహామేత వల్లే ఇదంతా జరిగిందనమాట. ఆ మహామేత ఉండి వెనకాల ఉండి వాళ్ళకు కోట్లాది రూపాయలు ఇచ్చి అతనికి ఎలివేషన్స్ ఇవ్వండి, నేను చెప్పిన తర్వాత అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేయండి అన్నారు. అలా ప్రజారాజ్యం పార్టీకి పెద్ద ఎత్తున పేరు, ముఖ్యంగా Chiranjeevi గారు ఎక్కడికి వెళ్ళినా కూడా వేలల్లో లక్షల్లో జనాలు. తిరుపతి ఆవిర్భావ సభ రోజునైతే మనం చూసాం లక్షల మంది జనాలు. ఇక Chiranjeevi గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం అనేది ఆ తిరుపతి ఆవిర్భావ సభ చూస్తే చాలా మందికి అర్థమైపోయింది. మారుమూల గ్రామాల్లో కూడా, పల్లెల్లో కూడా ప్రతి ఇంటిపైన ప్రజారాజ్య పార్టీ జెండా ఎగిరిందంటే మీరు అర్థం చేసుకుంటారు, తెలంగాణలో ఇటు ఆంధ్రాలో. ఇక ఈ పార్టీ దూసుకెళ్తుందన్న సమయంలో కరెక్ట్గా స్ట్రాటజీ వర్కౌట్ చేసి ఓ మహామనిషిని తీసుకొచ్చి అదే ప్రజారాజ్యం పార్టీ వేదికను చేసుకొని ఓ ప్రెస్ మీట్ పెట్టి Chiranjeevi గారు పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి ఒక సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. ఇక అప్పటికే కాచుకొని వేచి చూస్తున్న ఆ మీడియా సంస్థలు అప్పటికే మహామేత నుంచి వీళ్ళకు ఆదేశాలు వచ్చాయి, ఈరోజు సాయంత్రం ప్రెస్ మీట్ ఉంటుంది, ఈ ప్రెస్ మీట్ తర్వాత మీరంతా రెచ్చిపోండి అని చెప్పేసి వాళ్ళకు ఆదేశాలు రావడంతో రెడీగా ఉన్నారు. అప్పటికే బ్రేకింగ్ ప్లేట్స్ కూడా కొడుతున్నారు. నేను ఆ ఛానల్లో పనిచేశాను కాబట్టి నాకు తెలుసు, ఏంటి ఏదో టికెట్లు అమ్ముకుంటున్నాడని. ఇంకా ప్రెస్ మీట్ అవ్వలేదు, నేను చెప్తున్న సాక్ష్యం, నేను నిజంగా చెప్తున్నా పచ్చి వాస్తవం ఇది. అందుకే కదా నా మనసు విరిగి అరే ఈ మీడియా ఇంత దారుణంగా ఉంటుందా అని అనుకోనే కదా నేను ఇటు ఒక జనసేన లాంటి పార్టీకి మద్దతుగా నిలబడింది. అప్పుడు ఆ ప్రజారాజ్యం పార్టీని సర్వనాశనం చేశారని కదా మనం జనసేనకు మద్దతుగా నిలబడింది. అంటే ఆ రోజు విషయానికి వద్దాం మళ్ళీ. అప్పటికే ఇంకా ప్రెస్ మీట్ అవ్వలేదు, ఏమీ లేదు, బ్రేకింగ్ ప్లేట్స్ రెడీ చేస్తూ ఉన్నారు మా గ్రాఫిక్స్ టీమ్ వాళ్ళు. ఏంటి Chiranjeevi టికెట్లు అమ్ముకున్నాడు, సెన్సేషనల్ కామెంట్ చేసిన పలానా వ్యక్తి అని చెప్పేసి దాని గురించి అవుతా ఉన్నాయి, ఏదో జరుగుతుంది, ఏంటి ఇక్కడ రాలేదు కదా అంటే కాసేపట్లో ఇది బ్రేకింగ్ చూస్తామన్నారు. అంటే మీడియా సంస్థలకు అప్పటికే ఎలా తెలిసింది మీరు చెప్పండి. అంటే ఇదంతా ఒక ప్లాన్డ్గా, ఒక స్ట్రాటజీగా Chiranjeevi గారిని తొక్కడానికి వాళ్ళు వేసిన ఒక స్కెచ్లో భాగంగా అంత పనిగట్టుకొని ఆ వ్యక్తిని, ఆ ఊసర వెల్లిని కావాలనే ప్రజారాజ్యం పార్టీలోకి పంపించి ఆ తర్వాత ఇదంతా తతంగం వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. అలా ఆ రోజున ఆ ప్రెస్ మీట్ అలా పడుతుందో లేదో ఇక్కడ మా దగ్గర నుంచి వెళ్ళి బ్రేకింగ్ ప్లేస్ పడడం ఇంకా ఓ మహా దారుణంగా తయారు చేసేసారు. Chiranjeevi గారు ఒక దారుణమైన వ్యక్తి, నీచుడు, పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నాడు, ఇందుకోసమే నా పార్టీ పెట్టిందని చెప్పేసి Chiranjeevi గారిని ఏకి పారేశాయి మీడియా సంస్థలు. ఇక అదే అదునుగా కొంతమంది స్పోక్స్ పర్సన్స్ అని కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అధికార ప్రతినిధి వీళ్ళందరూ వచ్చి ఇక Chiranjeevi గారి మీద లెక్కలేని విషయం కక్కుతూ Chiranjeevi గారు అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పేసి ఓ దారుణాలకు ఒడిగట్టారు. దానికి బిఫోర్ ఆయన కుటుంబ విషయాలను కూడా రోడ్డు మీదకి లాగి ఎంత నీచం చేశారో నాకు మాట్లాడడానికి కూడా చిరాకు. సరే, అది అందరికీ మీ అందరికీ తెలుసు. అలా ఆ మహామేత ఆధ్వర్యంలో ఈ రొచ్చంతా ఈ దారుణం అంతా జరిగింది. ఇక ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా డిఫెండ్ చేసే ప్రయత్నం చేశారు, కానీ అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. ఇక నేను ఇందాక చెప్పినట్టు ప్రతి పల్లెలో ప్రజారాజ్యం పార్టీ జెండా ఎగిరింది కదా, ఆ జెండాలన్నీ తీసేశారు, కాలబెట్టడం మొదలుపెట్టారు. సామాన్య జనాల్లో కూడా విరక్తి పుట్టింది, Chiranjeevi ఇలాంటి వాడా? అలా Chiranjeevi గారి మీద ఒక దారుణమైన నీచమైన ఒక బురద జల్లి, అతను ముఖ్యంగా డబ్బు కోసమే ప్రజారాజ్యం పార్టీ పెట్టాడనే విషయాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఆ తర్వాత చూస్తే ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి 18 స్థానాలకు పరిమితమయ్యారు. అయినా కూడా అభిమానులు 70 లక్షల ఓట్లేశారు, 18 స్థానాలు గెలిపించుకున్నారు. ఇక ఇదంతా ఒక వెర్షన్, ఇది అయిపోయిన చాప్టర్. ఇక మరో చాప్టర్, 18 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత గడుస్తూ ఉంది. ప్రజారాజ్యం పార్టీ వివిధ ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో గలమెత్తుతున్నారు. Chiranjeevi గారు కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో ఆపరేషన్ ఆకర్ష పేరుతో ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పిలిపించుకొని ఆ మహామేత మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక అందులో భాగంగా ఇవాళ మన మధ్యలో లేని వ్యక్తుల పేర్లు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, లేదంటారా ఆ పార్టీని విలీనం చేయమని చెప్పేసి గట్టిగా పట్టుబట్టండి అని చెప్పేసి ఆయనకు చెప్పడం. వాళ్ళు ఆలోచనలు పడ్డారు. వాళ్ళు మెల్లగా వచ్చి, సార్ మనం పార్టీని నడపడం కష్టమవుతుందేమో, ఎందుకంటే పార్టీ నడపాలంటే కోట్ల రూపాయలు పెట్టాలి, ఇప్పటికే మీరు మద్రాసులో ఉన్న స్టూడియోలు అవి ఇవి అమ్ముకొని వచ్చి పెట్టారు, కానీ ఈ పార్టీని మనం 5 సంవత్సరాల పాటు నడిపించుకుంటూ పోవాలంటే మీ ఆస్తులని కరిగించాల్సిందే, మరి ఆలోచించుకోండి అంటూ Chiranjeevi గారికి చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత మరో నాయకుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, మంత్రిగా లేడు, చాలాసార్లు మంత్రిగా పనిచేశాడు ఆ వ్యక్తి. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ టైంలో కూడా విలీనం చేసిన తర్వాత కూడా మంత్రి అయ్యాడు. ఆ వ్యక్తి కూడా Chiranjeevi గారి దగ్గరకు వచ్చి, అన్నయ్య వాళ్ళు చెప్పింది కరెక్టే, మనం విలీనం చేద్దాం, విలీనం చేస్తేనే బెటర్ అని చెప్పి ఆయన ఆ తర్వాత ఈ మహామేత ఇంకొంతమందిని కూడా పిలిచి మాట్లాడడం, వాళ్ళకు ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఏదో పెద్ద ఎత్తున తాయిలాలు ఇస్తారని చెప్పడం, వాళ్ళు దానికి లొంగిపోవడం, ఇక అందరూ కలిసి ఒకరోజు Chiranjeevi గారి దగ్గరికి రావడం, సార్ పార్టీని విలీనం చేద్దామని చెప్పేసి గట్టిగా పట్టుబడడం, లేదంటే మేము పలానా పార్టీలో చేరిపోతాం, అధికార పార్టీలో చేరిపోతాం, మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి అని చెప్పారు. అప్పుడే Chiranjeevi గారు ఆలోచన పడ్డారు. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంది ఇదంతా, ఈ నాన్ సెన్స్ ఏంటి, మనం ఒక పార్టీ పెట్టాము, కష్టమో నష్టమో దాన్ని పట్టుకొని నడుద్దామని చెప్పేసి ఆయన బలంగా Chiranjeevi గారికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళేమో వెళ్ళిపోతానంటున్నారు, ఇప్పటికే మార్కెట్లో డ్యామేజ్ చేశారు, ఉన్న పేరు కాస్త పోతుంది, ఏం చేద్దామని ఆలోచనలో ఆయన కొంచెం టైం కావాలని అడిగారు. ఆ తర్వాత ఆయన వీళ్ళ ఒత్తిళ్లకు లొంగిపోక తప్పని పరిస్థితి. అలా ఆ రోజున ప్రజారాజ్యం పార్టీని ఆ మహామేత ఆధ్వర్యంలో కొంతమంది పనిగట్టుకొని ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేదాకా వదిలిపెట్టలేదు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు ఏం జరిగిందో. Chiranjeevi గారిని తొక్కాలని, ఆ పార్టీని విలీనం చేయాలని కావాలని చేసిన వాళ్ళు ఇవాళ ఇక ఆ తర్వాత చూస్తే ఇక పార్టీ విలీనం అయిపోయింది. Chiranjeevi గారికి రాజ్యసభ, ఆ తర్వాత కేంద్ర సహాయ మంత్రిగా అయినా కూడా Chiranjeevi గారు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాజ్యసభ నిధుల నుంచి చాలా గ్రామాలకు కానీ, అదేవిధంగా రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీస్ కానీ, అదేవిధంగా ఆయన తీసుకున్న పర్యాటక శాఖకు సంబంధించినటువంటి చాలా పనులను ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చేశారు. ఇప్పటికీ అసెంబ్లీలో దాని గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అలా Chiranjeevi గారిని కావాలని ఆ రోజున ఆయన రాజకీయ భవిష్యత్తును నాశనం చేసింది కొంతమంది పనిగట్టుకొని, కొంతమంది నా అనుకున్న వాళ్ళే దగ్గరుండి మహామేతకు లొంగిపోయి ఇదంతా చేశారు. కానీ ఈ నేను ఇందాక చెప్పిన సన్నాసులకు అర్థం కాదు. వాళ్ళు ఎంతసేపు మొరగడం తప్ప వాస్తవాలు తెలియదు. ఇక ఆ మురిగే వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను కూడా ఆ రోజున జెండా కూలీనే అని చెప్పాడు. నాకు అర్థమైంది ఏంటంటే తర్వాత, ఓహో నువ్వు అప్పటికిప్పటికీ జెండా కూలివే, కాకపోతే పార్టీ జెండా మారింది. ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ జెండా పట్టుకున్నావు, ఇప్పుడు ఇంకో పార్టీ జెండా పట్టుకున్నావు, పెద్దగా తేడా ఏముంది? ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మొరుగుతున్నావు, అంతే తేడా. అందుకే ఇలాంటి ఈ నేను చెప్పిన ఈ డాగ్స్ అదే పనిగా మొరుగుతుంటాయి కాబట్టి మనలాంటి వాళ్ళు వాస్తవాలు చెప్పకపోతే బాగోదు. ఎందుకంటే నేను ప్రత్యక్ష సాక్షిని ఆ ఛానల్లో. నా ముందే ఇలాంటి తతంగాలు జరుగుతూ ఉంటే అరే ఇంత దారుణంగా చేస్తున్నారా, అసలు ఆ పార్టీ ఉంటుందా, అంటే పార్టీ పెట్టకముందే తీసేస్తారా అనే ఒక ఆందోళనలో నాలాంటి అభిమానులు చాలామంది ఆ రోజున ఉండేవారు. అలా ఆ రోజున ప్రజారాజ్యం పార్టీని బొందబెట్టడానికి కొంతమంది కావాలని కలిసి ఆ పార్టీని సమాధి కట్టారు. కానీ ఇంకా ఇప్పటికీ కూడా ఆ పార్టీ మీద పడి కొంతమంది మొరుగుతున్నారంటే వీళ్ళని ఏమనాలి? అందుకే వాస్తవాలు అర్థం చేసుకోండి. ఎవరో వేసే పేటిఎం బిస్కెట్లకు ఆశపడి పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా Chiranjeevi గారిని టార్గెట్ చేసుకొని మొరుగుతా ఉంటే మిమ్మల్ని కుక్కలనపోతే ఇంకేమంటారా? వాస్తవాలు తెలియని అభిమానులు ఉంటారు కాబట్టి దయచేసి ఆ మురిగే వాళ్ళ గురించో లేకుంటే మీరు పట్టించుకోకండి. వాళ్ళ టార్గెటే అది. వాళ్ళు స్వామి భక్తిని చాటుకోవడం కోసం పెద్ద ఎత్తున ప్రయాణం లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. 1 2 3 4 5 6 కాదు, అంతకు మించి 10కి ఎక్కువగా ప్రయాణం డబ్బులు తీసుకొని ఇలా జనసేన పార్టీ మీద, ముఖ్యంగా Chiranjeevi గారి మీద టార్గెట్ చేసుకొని వీళ్ళ మీద విషం కక్కుతున్నారు. కాబట్టే వీళ్లకు బుద్ధి చెప్పాలి. కాబట్టి నాలాంటి ఇంకా జర్నలిస్ట్ ఎవరైనా ఉంటే వాస్తవాలు ఆ పిచ్చి కుక్కలకు చెప్పేలా అర్థమయ్యేలా మీరు మాట్లాడండి. ఇక ఫైనల్గా ఒక రిక్వెస్ట్, చాలామంది అంటుంటారు అడగందే అమ్మాయినా పెట్టదంటారు, మరి అడగకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకునేలా లేరు.